హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో వైసీపీ నాయకుడు అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ నిన్న చంద్రబాబు నాయుడు గాజువాకలో సభకి కౌంటర్గా.
మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి గల కారణం, రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపిక చేసినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. కరెక్ట్గా నెల రోజుల క్రితం గత నెల పదహారో తారీఖున గాజువాక నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత మీ అందరితో ఒకసారి కలవాలి, మీ అందరి తాలూకు సహకారం కోరాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకంటే గడిచినటువంటి నేను రాజకీయాల్లోకి వచ్చి దాదాపు ఈ సంవత్సరంతో పదిహేడు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. పదిహేడు సంవత్సరాలుగా అనేక సందర్భాల్లో మీరు ఇచ్చినటువంటి సహకారం ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి, ఈ ఈ రకంగా రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రిగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపును తీసుకొచ్చేటువంటి దాంట్లో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మీ అందరి సహకారం గతంలో ఉంది, మున్ముందు కూడా మీ అందరి సహకారం ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఒక ఆత్మీయ సమావేశం ఇది. ఇలాగ మీరు అందరూ కూడా ఉన్నారు కాబట్టి నాలుగు విషయాలు మీ ద్వారా ప్రజలకు కూడా కొన్ని విషయాలు చెప్పాలి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులన్నింటి మీద మీ అందరితో మాట్లాడాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. నిన్ననే గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి తాలూకా సభ నిన్న గాజువాక నియోజకవర్గంలో జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఏ రకంగా ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద చేసినటువంటి విమర్శలు మీరు అందరూ కూడా చూశారు. మీరు ఇందాక చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఎవరో చేశారనేటువంటిది, ఏదో సింపతి కోసం జరిగినటువంటి అంశంగా దాన్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం, వారితో పాటు ఉన్నటువంటి మిత్రపక్షాలు మాట్లాడటం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి పదిహేనో రోజు, ఈ నేటితో పదిహేనో రోజు ఆయన ఎన్నికల ప్రచారం రోడ్ షోని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. కడపలో ప్రారంభమైనటువంటి రోడ్ షో దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది జిల్లాలు వారు పర్యటన చేసి వస్తున్నటువంటి ప్రజాభిమానం, ఆయనకు వస్తున్నటువంటి స్పందన, రోడ్ షోలో వస్తున్నటువంటి వేలాది మంది జనం, సిద్ధం సభలకి వస్తున్నటువంటి లక్షలాది మంది ప్రజానికం, ఇవన్నీ చూసి ఓర్వలేక ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకట్ట వేయాలి, ఆయన ప్రచారానికి అడ్డుకట్ట వేయాలి, ఏదో రకంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసినట్టుగా కనబడతా ఉంది. వాస్తవంగా అంత పెద్ద రోడ్ షో నిర్వహిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన నుదుటి మీద అది కాస్త కన్నుకి పైన తగిలింది కాబట్టి చిన్నగా బయటపడడం జరిగింది. అదే ఒక సెంటీమీటరు రెండు సెంటీమీటర్ కింద తగిలింటే కన్నుపోయేది. అయినా మాకు మా నాయకుడికి అసలు సింపతి క్రియేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. మేమేం గడిచినటువంటి ఐదు సంవత్సరాలు ప్రజలకు పనిచేయలేదా? లేదా రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం అందించలేదా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదా? వాస్తవానికి ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల పాటు కోవిడ్ని ఎదుర్కొన్నప్పటికీ, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ, స్పష్టంగా మూడు సంవత్సరాల పాటు మాకు సమయం దొరికినప్పటికీ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసుకొని ముందుకెళ్ళాం. ఒకటో ఆరో ఏదైనా ఉన్నా అది ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాం.